Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
దొనకొండ మండలం గంగదేవిపల్లి గ్రామంలో బుధవారం రోజున ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ డాక్టర్ నూకసాని బాలాజీ, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలిత్ సాగర్తో కలిసి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
ఎవరిస్తుంది మనకు పెన్షన్?
నవ్వు కొద్దిగా.
సరే, పెన్షన్ మీ హక్కు, అడిగి తీసుకోవాలి. నాలుగు వేల రూపాయలు.
दाऊद भाई देखो, दाऊद भाई देख।
ఇవాళ గంగదేవిపల్లి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమంలో పెద్దలు నూకసాని బాలాజీ గారితో అట్లాగే పాపారావు అంకుల్తో కలిపి ఇక్కడ కార్యక్రమంలో పాల్గొనటం చాలా సంతోషంగా ఉంది. ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్లు ఇవ్వటం, అట్లాగే మనం చూస్తే ఒక్క మన రాష్ట్రం మాత్రమే దేశమంతటా కూడా అత్యధిక పెన్షన్ ఇస్తుంది ఆంధ్రప్రదేశ్లోనే. అరవై నాలుగు లక్షల మందికి గాను ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు ఏ పథకం అయినా ఏ కార్యక్రమం చేపట్టినా అదేదో ప్రజలకు ఊరికే ఇచ్చాము, ఉచితంగా ఇచ్చాము అన్నట్టు కాకుండా పేదలు, ప్రజలు, ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు గౌరవంగా బతకాలి, వాళ్ళు అది వాళ్ళ హక్కుగా భావించి బతకాలి అనేలాగా నిర్ణయం తీసుకుంటారు. వాళ్ళు చూస్తే కొన్ని ఇళ్లకు వెళ్తే అక్కడ దివ్యాంగులు ఉన్నారు, అదే ఇంట్లో వృద్ధులు ఉన్నారు, అక్కడే తల్లికి వందనం వచ్చి అందుకునే పిల్లలు ఉన్నారు. అంటే ఒక ఇంట్లో అన్ని విధాలుగా ఒక కుటుంబాన్ని మొత్తాన్ని అండగా ఉండాలి, ఆదుకోవాలని ఆలోచన చేసే ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ మూడు వేల నుండి నాలుగు వేలు చేశారు. దివ్యాంగుల గురించి పట్టించుకున్న వాళ్లే లేరు గతంలో. మామూలు పెన్షన్ తీసుకునే వాళ్ళకి వెయ్యి రూపాయలు పెంచిన దివ్యాంగులు త్వరగా అన్ని పనులు చేసుకోలేరు, ఒకరి మీద ఆధారపడి ఉంటారు, వాళ్ళకి ఇబ్బందులు ఉంటాయి అని ఆలోచన చేసి ఏకంగా రెండింతలు అంటే ఆరు వేల రూపాయలు చేయటం ఒక కూటమి ప్రభుత్వానికే సాధ్యం. చంద్రబాబు నాయుడు గారికి ఇలాంటి ఆలోచన, ఇలాంటి నిర్ణయాలు తీసుకోగలరు. ప్రజలందరూ కూడా సూపర్ సిక్స్ పథకాల వల్ల ఎంతో ఆనందంగా ఉన్నారు. ముందు ప్రజలందరూ ప్రశాంతంగా స్వేచ్ఛగా ఉన్నారు.
వైసీపీ ప్రభుత్వం ఒకటి ప్రెస్ మీట్లు పెడతారు, వాళ్ళు పదకొండు మంది అసెంబ్లీకి వెళ్ళరు. అక్కడ మాట్లాడితే కనీసం ఒక లక్ష మంది ప్రజలు చూస్తారు వాళ్ళు ఏం అడుగుతున్నారో వాళ్ళ జనం కోసం అనేది. మాట్లాడితే వారానికి ఒక ప్రెస్ మీట్లు పెడతారు, సూపర్ సిక్స్ ఎక్కడ అంటారు. ఒక్కసారి జనాల్లోకి నియోజకవర్గాల్లోకి వెళ్తే కదా తెలిసేది ప్రజలు ఎంత సంతోషంగా ఉన్నారు, ఏమి లబ్ధి పొందుతున్నారు, అభివృద్ధి అనేది ఎలా చేసుకుంటున్నాము, ఎలా అందుతుంది ప్రజలకు అన్ని పథకాలు అనేది. ఇలానే ప్రజలందరూ ఎప్పుడూ కూడా మంచి చేసే కూటమి ప్రభుత్వానికి మీ ఆదరణ ఆశీస్సులు ఉండాలి. అట్లాగే నాకు కూడా మీ ఆశీస్సులు ఎప్పుడూ ఉండాలని సందర్భంగా కోరుకుంటున్నాను.
అక్టోబర్ ఫస్ట్ ప్రతి నెల ఒకటో తేదీ గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే కార్యక్రమం. అందులో భాగంగా ప్రతి నియోజకవర్గ ఎమ్మెల్యే లేదా ఇన్ఛార్జి పార్టీ నాయకులను కూడా ప్రతి గ్రామంలో ఈ పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేయడం కూడా జరిగింది. సాక్షాత్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు కూడా ఇంత రాజకీయంగా అంటే పరిపాలన బాధ్యతలు రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి సంక్షోభ పరిస్థితుల్లో కూడా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అనేక లక్షల కోట్ల అప్పులు మిగిల్చి రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసి వెళ్ళారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట కోసం ఎన్నికలకు ముందు మూడు వేల నుంచి నాలుగు వేలు చేస్తామని మొట్టమొదటి సంతకం చేసి ప్రభుత్వం వచ్చిన రోజు నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తూ ఏ రోజైతే ప్రకటించాడో ఆ రోజు నుంచి కూడా ఆ మూడు నెలలకు కూడా మూడు వేలు కలిపి నాలుగు వేలు ప్లస్ మూడు వేలు ఏడు వేల రూపాయలు ఇచ్చిన దాఖలాలు మనకు కనపడతా ఉన్నాయి. అదే వికలాంగుల పెన్షన్ ఆరు, అదే పదివేలు పదిహేను వేలు ఇలా పెంచిన సందర్భం. అంటే జగన్మోహన్ రెడ్డి ఒక మూడు వేలు చేయటానికి రెండు వేల నుంచి ఐదు సంవత్సరాలు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు మూడు వేల నుంచి నాలుగు వేలు చేయటానికి ఒక్క నెల కూడా తీసుకోకుండా ప్రభుత్వం వచ్చిన మరుసటి రోజు నుంచే పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ పెన్షన్లు అసలు పెంచిందే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం. రెండు వందల నుంచి ఏడు వందలు చేసింది చంద్రబాబు నాయుడు గారు, ఏడు వందల నుంచి రెండు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు, రెండు వేల నుంచి నాలుగు వేలు చేసింది చంద్రబాబు నాయుడు గారు. ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చారో, సూపర్ సిక్స్ అన్నారు, ఆ సూపర్ సిక్స్ ని సూపర్ ఫైవ్ అయినటువంటి సక్సెస్ఫుల్ గాని విధంగా ఇవాళ రాష్ట్రంలో పది లక్షల కోట్ల పైచిలుకు అప్పులున్నా కూడా అప్పులను సైతం లెక్క చేయకుండా ఆయనకున్నటువంటి దార్శనికతో, ఆయనకున్నటువంటి విజ్ఞతతో, ఆయనకున్నటువంటి పరిపాలన అనుభవంతో ఈ పది లక్షల కోట్ల అప్పులు ఒక పక్క పరిష్కరిస్తూనే రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఈ పెన్షన్ల డిస్ట్రిబ్యూషన్ కానీ సూపర్ సిక్స్ కానీ ఇవ్వటం కూడా జరిగింది. కాకపోతే ప్రతిపక్ష నాయకులు ఏదైతే ఉన్నారో వాళ్ళు వేలు వంక పెడితే గాని వెనరాదన్న సామెతగా ఇప్పుడు కూడా అలాదేదో ఇవ్వలేదంటారు. ఊరికేదో అడ్డకోతలు కూయటం తప్ప వాస్తవానికి ప్రభుత్వం ఏం చేస్తుంది, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరుస్తుందా లేదా, ఎక్కడ కూడా ప్రజలకు ఇచ్చిన హామీల నుంచి వెనక్కబోలేదు ఈ ప్రభుత్వం. కాకపోతే మీకు ఎన్నికలు కావాలి కాబట్టి, రాజకీయం కావాలి కాబట్టి ఇప్పుడు కూడా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ప్రజలు మాత్రం అర్థం చేసుకుంటున్నారు. ఇప్పుడు ఈ గంగదేవపల్లిలో చూస్తూ ఉంటే పెన్షన్లు పెంచు ఇస్తున్న క్రమంలో ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్కరు కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మేరకు నాలుగు వేలు ఇస్తున్నాడు. గతంలో మాకు రెండు వేలు వచ్చేది, వెయ్యి రూపాయలు రావాలంటే మూడు ఐదేళ్లు పట్టింది. బట్ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే నాలుగు వేలు చేసి ఆ మూడు నెలలకు కూడా పెంచింది కూడా మూడు నెలలు మూడు నెలలకు మూడు వేలు ప్లస్ నాలుగు వేలు కలిపి ఇచ్చారని జనం చెప్పటం అంటే ప్రజలకి ఈ కూటమి ప్రభుత్వం మీద, ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం మీద ఉన్న విశ్వాసం అర్థమవుతుంది. కాకపోతే ప్రతిపక్ష నాయకులు ఏదో మాట్లాడాలి కాబట్టి ఇప్పుడు కూడా సొల్లు కబుర్లు, సొల్లు మాటలు మాట్లాడుకుంటూ కాలంని హరించి వేస్తున్నారు. ఈ ప్రభుత్వం మీద దుర్మార్గమైనటువంటి ఒక దాడి చేస్తున్నారు. కానీ జనం మాత్రం మిమ్మల్ని చీకొడుతున్నారు. అది అర్థం చేసుకుని ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వం చేసిన మంచి కార్యక్రమాలకి మీరు మద్దతు ఇవ్వకపో ఇవ్వద్దు, కనీసం నోరు మూసుకుని ఉంటే మంచిదని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారే ఈ రాష్ట్రంలో అద్భుతమైన పరిపాలన అందించగలిగినటువంటి శక్తి సామర్థ్యాలు, పేద ప్రజల ఎడల ప్రేమ, ప్రత్యేకించి బడుగు బలహీన వర్గాలంటే అత్యంత గౌరవం, ప్రేమ ఉన్నటువంటి ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోనే ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం చేయగలదని తెలియజేస్తున్నాను. Thank you.